ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. 139 బీసీ కులాలను 56 కార్పొరేషన్లుగా చేసి వారిని చైర్మన్లుగా, డైరెక్టర్లుగా చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని, నాయి బ్రాహ్మణులకు అడిగినవన్నీ ఇచ్చిన జగనన్నకు తోడుగా మేము సిద్ధమంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి నాయి బ్రాహ్మణులకు చేసిన మంచి పనులు తెలియపరుస్తున్నాము. టీడీపీ బోర్డు మెంబర్, రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు సిద్ధమవడం యనాదయ్య, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, స్టేట్ డైరెక్టర్ కాపవరపు శ్రీదేవి, జిల్లా అధ్యక్షులు కింతాడ సత్యనారాయణ మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, కాకినాడ జిల్లా చేనేత విభాగం అధ్యక్షులు పంపన రామకృష్ణులు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కరపత్రాలని ఎమ్మెల్యే కన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసల సత్యనారాయణ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
నా పేరు సిద్ధవటం యానాదయ్య. నేను ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు టీటీడీ పాలకవర్గ సభ్యులు, నేటివ్ కడప. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల పాలనలో నాయీ బ్రాహ్మణులకు 7 జీవోలు ఇచ్చి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాయీ బ్రాహ్మణులకు చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా జగనన్నకు తోడుగా మేము సైతం సిద్ధం అనే ఒక యాత్రలో సందర్భంగా ఈరోజు కాకినాడ రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 80 నియోజకవర్గాల్లో అత్యధికంగా నాయీ బ్రాహ్మణులు ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాన్ని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆర్డినెన్స్ 3 ద్వారా అన్ని దేవాలయాల్లో 5 లక్షల ఆదాయం దాటిన ప్రతి దేవాలయ పాలకవర్గంలో నాయీ బ్రాహ్మణులకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 1150 దేవాలయాల్లో పాలకవర్గ సభ్యులు చేయడము, అదేవిధంగా దేవాలయాల్లో పనిచేసే చౌర వృత్తిదారులను గతంలో చంద్రబాబు నాయుడు దగ్గరికి మాకు జీతాలు ఇవ్వండి, ఉద్యోగం అని అడిగితే మీకు దేవాలయాలకు సంబంధమే లేదే, మిమ్మల్ని తోకలు కత్తిరిస్తాం, మీకు గుడికి సంబంధం లేదని మాట్లాడినటువంటి పరిస్థితి. అదే దేవాలయంలో చౌర వృత్తిదారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీస వేతనం 20,000 ఇచ్చి వారందరూ కూడా ఈ రాష్ట్రంలో 46 దేవాలయాల్లో ఉద్యోగ భద్రత కల్పించడం. మరి దేవాలయాల్లో మీ తోకలు కత్తిరిస్తాం, అడుగు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు అయితే ఈ రోజు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తిరుమలతో సహా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి దేవాలయ పాలక వర్గంలో సేవకులుగా పనిచేసేటువంటి చౌర వృత్తిదారులుగా, వాయిద్య వృత్తిదారులుగా పనిచేసే నాయబ్రాహ్మణులను సేవకులుగా పనిచేసే వాళ్ళందరినీ కూడా పాలకులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు టీటీడీలో నన్ను పాలకవర్గ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడే కానీ లేని విధంగా పాలకవర్గ సభ్యులుగా చేసింది. ఈ రోజు వృత్తినే నమ్ముకున్నటువంటి నాయీబ్రాహ్మణులు ప్రతి షాపుకు కూడా 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా 10,000 రూపాయలు చేదోడు దోడ వేయడం కాక ప్రతి షాపుకు 150 యూనిట్ ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో కులం పేరుతో నాయీబ్రాహ్మణులు దూషించే మంగళ దూషించే దానిపైన కూడా ఒక చట్టం తీసుకొచ్చి, జీవో తీసుకొచ్చి సామాజిక భద్రత, కులం పేరుతో తిడితే జైల్లో, కులం పేరుతో దూషించింది చంద్రబాబు అయితే కులం పేరుతో తిడితే వాళ్ళందరూ కూడా జైల్లో పెట్టిస్తానని జీవో ఇచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నాయీబ్రాహ్మణులు గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తిరుమల పాలకవర్గంలో నాకు 6 నెలలు బోర్డు మెంబర్ అయితే ఈ రోజు తిరుమలలో కొన్ని సంవత్సరాలుగా పనిచేసేటటువంటి 850 మంది పీస్ రేట్ కింద 2,000 3,000 వచ్చేది వాళ్ళందరూ గుడి. ఈరోజు వాళ్ళందరూ కూడా 20,000 రూపాయలు జీతం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తిరుమలతో సహా మిగిలిన దేవాలయాల్లో వాయిద్య వృత్తిలో పనిచేసే అనుబంధ టెంపుల్ అన్నింటిలో కూడా 250 మంది నాదస్వరం డోలు లాంచే వాళ్ళకి ఇప్పటి వరకు 7,000, 8,000, 5,000 ఇచ్చారు. 21,000 జీతం చేస్తూ వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశం. అంటే ఏ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా నాయకులు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాల ఇంత చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు అందరూ కూడా సంఘీభావం తెలుపుతూ మేము సైతం సిద్ధం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాపువరపు శ్రీదేవి. నేను స్టేట్ నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ నాయకుడు సిద్ధవరం యానాదయ్య గారు ధన్యవాదాలు. ఆయన జగనన్న పైన మా నాయక బ్రాహ్మణులందరూ కృతజ్ఞత పరంగా మా నాయకుడు మొత్తం రాష్ట్రంతో ఆయనతో పాటు మేమందరం కలిసి ఈ యాత్ర కొనసాగించుకుంటున్నామండి. అంటే ప్రతి ఎమ్మెల్యే కలిసి, అదేవిధంగా మా నాయక బ్రాహ్మణ సోదరులు అందరూ కలిసి మాలో చైతన్యం అందరికీ తీసుకురావాలన్న ఇదితోటి మేమందరం కలిసి సార్. మా మహిళలు కూడా 50% జగనన్న ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మా మహిళలు అందరూ కలిసి మా జగనన్నని గుర్తుంచుకోవాలన్న మేము ముందుకు వచ్చి చేస్తున్నామండి. మా జగనన్న మేము గెలిపించుకుంటున్నాం. మా అందరిలో చైతన్యం తీసుకొచ్చుకుంటాం. జై జగన్.
సత్యనారాయణ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిని, అలాగే కాకినాడ జిల్లా చేనేత విభాగానికి అధ్యక్షుడిని. ఈరోజు మా సోదరుడు మరి సిద్ధవటం యానాదయ్య గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా మరి సిద్ధవటం యానాదయ్య గారు మేము బీసీ సంఘాలు అనేక ఉద్యమాల్లో పాల్గొన్న మా పరిచయం బట్టి మరి యానాదయ్య గారు జిల్లా వచ్చినప్పుడు మేమందరం కలిసి మరి ఎమ్మెల్యేలు అందరినీ కలవడం జరిగింది. మరి యానాదయ్య గారు మా సోదరుడు అంతా క్లియర్గా చెప్పారు, బీసీలకి ఏం చేశారు, ఆ బీసీల్లో మరి నాయ బ్రాహ్మణకి ఏం చేశారు అనేది క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇది 100కి 200% వాస్తవం. ఎందుకంటే మరి బీసీలు వెన్నుముకనే చెప్పుకునే తెలుగుదేశం పార్టీ బీసీలు లడ్డు విరిసే పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగింది. అదే ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన వెంటనే ఆయన ఒకటే ఒక విషయం చెప్పాడు, SC BC SC ST BC minority వర్గాలకి పెద్దపీట వేస్తాను, మిమ్మల్ని అందరినీ మరి నాతో సమానంగా చూస్తాననే నినాదంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్నమాట ఈ రోజు తూచా తప్పకుండా 100% కూడా దాన్ని అమలు చేసే విధానం కొనసాగుతోంది. దానికి ఒకటే ఒక ఉదాహరణ, 109 139 ఉన్న బీసీ కులాలని 56 కార్పొరేషన్ చేసి మరి ఏ రోజు కూడా ఇందులో సంచార జాతులు ఉన్నాయి, మరి బీసీలు అత్యధిక మరి కింద జాతులు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా ఏ రోజు కూడా మరి గ్రామ వార్డు మెంబర్ అవ్వలేని వాళ్ళు కూడా ఈ రోజు కార్పొరేషన్ డైరెక్టర్లు గాను, కార్పొరేషన్ చైర్మన్ గాను, వివిధ వివిధ విభాగాలుగా మరి ప్రతి ఒక్కరు కూడా బీసీలు ఉన్నత స్థానంలో ఉన్నారంటే దీనికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మన కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే బీసీలకి ఏదైనా ఒక విధంగా ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళు విశ్వాసపాత్రులు, బీసీ అనేది బీసీ కులాల్లో చాలా విశ్వాసపాత్రులు. పూర్తి స్థాయిలో రేపు 2024 ఎలక్షన్లో ఏ కులం వాళ్ళకు ఆ కులం సపరేట్గా ఎవరు వర్క్ వాళ్ళకు వర్క్ చేసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బీసీలకి ఏ రకంగా అయితే న్యాయం చేశారో అది పూర్తిగా వాళ్ళకి వివరించి పూర్తి స్థాయిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు గెలిపించుకునే బాధ్యత ఈ నాయ బ్రాహ్మణ సంఘంతో మా బీసీ సంఘాలు మొత్తం అందరూ మా బీసీ సంఘాలన్నీ కూడా పూర్తి స్థాయిలో దీన్ని బలోపేతం చేసి మేము సిద్ధం ఎలక్షన్కి రేపు 2024కి why not 175 మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నారాయణ, ఈ కాకినాడ జిల్లా నాయ బ్రాహ్మణ సేవా సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతితో ఆయన మా కులానికి అనేక చట్టాలు, అనేక విషయాల్లోని ముందుండి చేయూతగా ఎవరు ఈ రోజు వరకు ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా మా కులానికి న్యాయం చేశారని చెప్పేసి సానుభూతితో మరి ఈ ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులు యానాది గారు ఈ కార్యక్రమం చేపట్టారు. వారితో పాటుగానే మేము కూడా ప్రతి నియోజకవర్గం కూడా తిరిగి మరి మా నాయ బ్రాహ్మణులందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పి నాయ బ్రాహ్మణులందరూ కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలనేసి కోరి ప్రార్థిస్తా ప్రార్థిస్తూ ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దయచేసి ఓటర్లందరూ కూడా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ విజయం చేకూర్చాలనేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
అవినీతి పాలనకు చరమగీతం పాడాలి అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జనసేన పార్టీ కాకినాడ సిటీ ప్రతినిధి పిల్లారిశెట్టి రాజేశ్వరి పేర్కొన్నారు. కాకినాడ తన నివాసంలో పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ అవినీతి పాలన అంతమొందించాలి అంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ప్రచారం నా భూతో నా భవిష్యత్గా ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి ఆసక్తిగా ఉన్నారని, పవన్ కళ్యాణ్ ని సుమారు 1,00,000 పైనే ఓట్ల మెజారిటీతో నెగ్గించుకుంటామని ఆమె తెలిపారు.
నమస్తే, శ్రీమతి పిల్లారిశెట్టి రాజేశ్వరి, సిటీ అధికార ప్రతినిధి, జనసేన కాకినాడ. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అభ్యర్థిగా ఆయన పిఠాపురం నియోజకవర్గానికి విచ్చేసి ప్రజలందరితో మమేకమై పర్యటించి ప్రసంగించిన సందర్భంగా అక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొంది. పిఠాపురం ప్రజలు, చుట్టుపక్కల పరిసర గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా, ఇంకా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా అక్కడ ఒక ఉత్సవ వాతావరణం నెలకొంది. ఉప్పొంగిన ఉత్సాహంతోనూ రెట్టించిన ఉత్సాహంతోనూ పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 కంటే అధికమైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ఈచ్ అండ్ ఎవ్రీ ఓటర్ కూడా అక్కడ పేర్కొంటా ఉన్నారు. నేడు ఒక్క ఎవరైనా మీడియా వాళ్ళు వెళ్ళినట్లయితే ఎవరిని కదిలించినా ఎవరిని పలకరించినా మేము మా మనిషి, మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ, మేము పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఆయన సంపాదనతో మాకు సేవ చేయడానికి ముందుకు వచ్చాడంటే రేపు పొద్దున ప్రభుత్వం యొక్క నిధులు, ప్రభుత్వం యొక్క ఫండ్స్ ఉంటే మాకు మరింతగా అభివృద్ధిని తీసుకొస్తాడు ఆయన. ముఖ్యంగా అవినీతికి పాల్పడకుండా ఆయన ఒక సైనికుడిగా కాపలా ఉండి ఇప్పుడు ఈ అరాచక దౌర్జన్య పాలన ఇటువంటి అన్నింటిని కూడా అరికట్టి ముందు ముందుకు ఇటువంటివి ఏమి జరగనివ్వకుండాను, జరిగిన వాటిని కూడా నిలదీసి నిగ్గదీసి ప్రశ్నించి వాళ్ళందరికీ శిక్ష పడేటట్లుగా చేసి మంచి సుపరిపాలన అందించే నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఆయన మేము గెలిపించుకుంటామని ప్రతి మహిళ, వృద్ధులు, అవ్వ, తాత, ప్రతి బిడ్డ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఓటు వచ్చిన, సరికొత్తగా ఓటు వచ్చిన యువతరం అంతా కూడా ఉప్పొంగిన ఉత్సాహంతో వచ్చి మేము పవన్ కళ్యాణ్ నిలబెట్టుతాం, మేము లక్షలాది మెజార్టీతో మేము గెలిపించుకుంటామని తెలియజేస్తా ఉన్నారు. అయితే ఈ ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ వారు ఈ మన పవన్ కళ్యాణ్ గారికి వస్తున్న ప్రజాదరణకి తట్టుకోలేక దాన్ని ఎదుర్కొనడం కోసం వాళ్ళు శక్తియుక్తులన్నీ వడ్డి ఒక పక్కన వంగా గీత గారిని అభ్యర్థిగా నిలబెట్టడంతో పాటు ఈ పార్టీలో ఉన్నటువంటి మాకినీడి శేష్ కుమారి గారిని, మళ్ళీ కవికొండల సరోజ గారిని, వీళ్ళందరినీ కూడా వాళ్ళ వైపుకు తిప్పుకుని ఎగనిస్ట్ గా మాట్లాడి ఎగనిస్ట్ గా స్టేట్మెంట్స్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పార్టీ నుంచి అవతల యొక్క ఉచ్చులు పన్నాగాల్లో పడి కొద్దిమంది నేతలు వెళ్ళి ఎటువంటి మాటలు మాట్లాడినప్పటికీ కూడా జనసేన మహిళలకి గౌరవం ఇచ్చే పార్టీ. సరోజ గారు ఏం మాట్లాడినప్పటికీ కూడా మేము చెప్తున్నది ఏంటంటే ఏ పార్టీలోనూ దక్కనటువంటి గౌరవం ఖచ్చితంగా జనసేన పార్టీలో దక్కుతుంది. కారణం ఏంటంటే ఆయన తన సొంత ఆడబిడ్డలాగానే ప్రతి ఆడబిడ్డతోనూ మాట్లాడతారు. ఆయన టైం ఇవ్వట్లేదండి అనడం అవాస్తవం. అది మేము స్వయంగా మాతోనే కాకినాడ వచ్చినప్పుడు పర్సనల్ గానే 25 minutes నాకు సమస్యల పట్ల టైం ఇచ్చి మాట్లాడారు. ముఖ్యంగా మళ్ళీ మొత్తం హాల్లో ఉన్న అందరితో కూడా 2.5 hours మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే కూడా ఆయన దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి ఆ మెయిల్ ఐడి అవి ఇచ్చి వెంటనే స్పందిస్తారు కూడా. ఆయనకి ఏం పెట్టినా కూడా స్పందించిన సందర్భాలు కూడా మాకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో మీ బిడ్డగా, మీ మేనమామగా, మీ మనవడగా, అలాగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి బిడ్డకి మీ మనిషిగా అందుబాటులో ఉండేటటువంటి నేత, నిజమైన నికాసైన నిజాయితీ కలిగిన నేత పవన్ కళ్యాణ్. ఆయన్ని పిఠాపురంతో పాటు కాకినాడ కూడా మాకు ఉన్నట్టుగానే మేము భావిస్తాం. ఎందుకంటే చుట్టుపక్కల నియోజకవర్గాలు అన్ని కూడా ఆయన యొక్క ప్రభావంతోనూ ప్రభంజనంతోనూ విజయం వైపు దూసుకుపోతాయి. జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం తొందరలో బీజేపీ కలిపిన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతుంది. రానున్న శుభపరిణామాలని మేము ఆహ్వానిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలం కోదాడ, పంపాదిపేట గ్రామాల్లో పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. తొండంగి మండలం టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన దాదాపు 500 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, యువనేత యనమల రాజేష్ పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి మండల అధ్యక్షులు చొక్కా అప్పారావు, యనమల రామకృష్ణుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు వెలుగుల గోపాలకృష్ణ, జనసేన నాయకులు బెండపూడి నాయుడు, పార్టీ సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, చింతన్నీడి అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
రాలేదు కాబట్టి మన దగ్గర ఏమి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన మేడం గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి తర్వాత మన సమస్యలు ఏమైనా ఉంటే అప్పుడు అడుగుదామని మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పెట్టాను నేను. దాదాపు చివరిలో కొద్దిగా మార్పు వచ్చింది తప్ప దాదాపు 10 సంవత్సరాలు అయిందేమో మీ ఊరు వచ్చి. నేను వచ్చి 10 సంవత్సరాల్లో రాలేదు నేను. 2 ఎలక్షన్లకి అసలు కోన ఏరియాకే రాలేదు నేను. ఎంచేతంటే మీ మీద ఉండే నమ్మకంతో. అయినప్పుడు కూడా నేను రాకపోయినప్పుడు మెజార్టీ వచ్చింది కోన ఏరియాలో మొత్తం అన్ని గ్రామాలు చూస్తే. మొన్న కూడా 4,000 దగ్గర దగ్గర 5,000 మెజార్టీ వచ్చింది. ఈరోజు ఎంత మెజార్టీ తెస్తారో మరి పంపాదిపేట కూడా మారిపోయింది కాబట్టి ఎంత మెజార్టీ తెస్తారో చూడాలి.
అంచేత బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. ఇందాక మన కొత్తపాకల సర్పంచ్ వీళ్ళంతా వచ్చారు. ఎస్సీలు మనకి కొత్తపాకలు ఎప్పుడు కూడా ఆ ధర్మరాజు కుటుంబం ఒకటే చేసేది, ఎవరు చేసేవారు కాదు. ఇప్పుడు కొత్తపాకలు కూడా పూర్తిగా మార్పు వచ్చింది. వాళ్ళు ఇందాక తేటకొండ వచ్చి నాది కలిశారు. బహుశా వాళ్ళు కూడా రేపు 11వ తారీఖున వాళ్ళు జాయిన్ అవుతా అంటున్నారు. వాళ్ళు మళ్ళీ కొత్తపాకలు కూడా వస్తాను నేను. అంచేత మీ అందరికీ చెప్పేది ఏంటంటే సమస్య ఉంది. ఏం సమస్య? ఫ్యాక్టరీలు పెట్టారు. ఆ ఫ్యాక్టరీల వల్ల మన భూములు తీసుకున్నారు. తీసుకున్నటువంటి భూములకి సరి అయినటువంటి మనకి ధర ఇవ్వలేదు. అప్పటికి నేను చాలా వరకు మొదట్లో ఇచ్చింది అయితే దాదాపు 1,50,000 ఇస్తే నేను దాదాపు 9 లక్షలు కొంతమందికి ఇప్పించాం. అదేవిధంగా కొంతమందికి 3 లక్షలు వచ్చింది, కొంతమందికి 5 లక్షలు వచ్చింది. అంచేత వీలైనంత వరకు మనం అపోజిషన్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా, ప్రభుత్వంలో ఉంటే గొడవ లేదు, అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా చేసాం. అప్పుడు ఆ రోజున వాళ్ళు ప్రభుత్వం బాగుండేది, కానీ ఇప్పుడు రాక్షస పరిపాలన వచ్చింది.
స్వీప్ యాక్టివిటీ ముఖ్యంగా రెండు ఉద్దేశాలండి. ఒకటి, ప్రతి ఒక్కరు ఓటు వేసేటట్టు చేయడం. ఇంకొకటి, ఆ ఓటు ఎథికల్ గా ఉండేటట్టు చేయడం. ఓకే, మీరందరూ కూడా ఓటింగ్ అంబాసిడర్స్. సో మీరు ఈ నినాదాన్ని అందరికీ తీసుకువెళ్ళాలి, మీ చుట్టూ ఉన్న అందరికీ. Okay, thank you so much.
Different constituency అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి రాజమండ్రి సిటీలో 46 వార్డులు మన కింద వస్తున్నాయి. రాజమండ్రి రూరల్ అంటే అర్బన్ పెరిఫరల్ పార్ట్లో ఉండేటువంటి రూరల్ అర్బన్ కల్చర్ ఉండేటువంటి ఏరియా మన దగ్గర ఉంది. అలాగే కడియం లాంటి ఒక ప్రాపర్ రూరల్ మండలం కూడా ఈ నియోజకవర్గంలో ఉంది. అన్ని రకాల మైండ్ సెట్ ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు మన నియోజకవర్గంలో ఉన్నారు. మనం జిల్లాలోనే ఉన్న 7 నియోజకవర్గంలో అతి పెద్ద నియోజకవర్గం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం. పెద్దది అంటే భౌగోళికంగానే కాదు, ఈవెన్ ప్రజలు, ఓటర్లు కూడా మనకి జిల్లాలో ఎక్కువ. 2,72,000 చిల్లర మనకి ఓటర్స్ ఉన్నారు. 267 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, 27 సెక్టార్లు ఉన్నాయి. సో ఏ విధంగా చూసినా కూడా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం అనేది అతిపెద్ద నియోజకవర్గం. మనం ఇంత పెద్ద నియోజకవర్గంలో మన యొక్క ఓటింగ్ శాతం కూడా ఎక్కువే ఉండాలి, కానీ తక్కువ ఉండడానికి అవకాశం లేదు. కానీ లాస్ట్ ఎలక్షన్స్ 2019లో జరిగిన సాధారణ ఎన్నికల్లో చూసుకుంటే మన రాజమండ్రి రూరల్ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ అనేది కేవలం 73% జరిగింది. అంటే రూరల్ పార్ట్లో బాగానే ఓటింగ్ వచ్చినా కూడా అర్బన్ పార్ట్లో మెయిన్గా మనకి 8 వార్డులో ఉన్న 46 పోలింగ్ కేంద్రాల్లో చాలా తక్కువ యావరేజ్ వచ్చింది. ఆ వార్డ్స్లో వచ్చినటువంటి తక్కువ యావరేజ్ వల్ల ఎంటైర్ కాన్స్టిట్యున్సీ యావరేజ్ కూడా డిస్ట్రిక్ట్ యావరేజ్ కంటే తగ్గిపోవడం జరిగింది. కాకుండా ధర్మం కోసం ఓటింగ్ చేయాలి. ఓటింగ్ చేయటం అనేది మన ఫండమెంటల్ డ్యూటీ, మన బాధ్యత, రాజ్యాంగపరమైనటువంటి బాధ్యత కింద ఒక అవగాహన కల్పిస్తే మంచి ఓటింగ్ శాతం మనం తీసుకురావచ్చు.
ఎలక్షన్స్ ఏదైతే ప్రతి 5 సంవత్సరాలకి మనం ఎలక్షన్స్ జరుపుకుంటామో, ఈసారి జనరల్ ఎలక్షన్స్ 2024కి సంబంధించి మే 13న ఎలక్షన్ డే అంటే పోల్ డేగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు మనకి నిర్ధారించారు. అయితే మనం చూస్తాము, ఓటర్ లిస్ట్ లో గత సంవత్సరం నుంచి మనం స్పెషల్ గా చూస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఓటు నమోదు కార్యక్రమం అవగాహన సదస్సులు అనేది పెట్టుకోవడం జరిగింది. అందరినీ కూడా ఓటర్గా నమోదు చేసుకోవడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. మన జిల్లాలో ఇప్పటి వరకు 16,50,000 మంది ఓటర్లుగా నమోదై ఉన్నారు. అయితే రాజమండ్రి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో మనం గత ఎలక్షన్స్ లో ఉన్న పోలింగ్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా రూరల్లో అధిక శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదవుతుంది, అర్బన్ లో తక్కువ నమోదవుతుంది. అంటే మనకి పోల్ డే రోజు హాలిడే ప్రకటిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా లేబర్ హాలిడే ఉంటుంది, గవర్నమెంట్ ఆఫీసెస్ హాలిడే ఉంటుంది, ప్రైవేట్ హాలిడేస్ ఉంటుంది, అందరికీ హాలిడే ఇస్తారు. అంటే హాలిడే ఎందుకు ఇస్తారంటే వారి పోలింగ్ బూత్కి వెళ్ళి వారి ఓటు హక్కు వినియోగించుకోవాలనేది హాలిడే ఇస్తారు. కానీ ముఖ్యంగా అర్బన్ ఏరియాస్ లో ఎలా అయింది అంటే ఆ రోజు హాలిడే ఇచ్చారు, ప్రశాంతంగా ఇంట్లో ఉందాము, బయటికి ఎందుకు వెళ్ళాలి అనేది అందరూ భావన ఉంటుంది. అందుకనే మనకి ఓటింగ్ పర్సంటేజ్ కూడా తగ్గుతూ ఉంది. ప్రతి ఒక్క ఓటర్కి కూడా వారి ఇంటి దగ్గర ఉన్న 2 కిలోమీటర్ల పరిధిలోనే పోలింగ్ స్టేషన్ ని మనం పెట్టుకుంటూ అక్కడ అన్ని సదుపాయాల్ని కల్పిస్తూ, అంటే అక్కడ టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, షేడ్ కానీ అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఓటర్లందరూ కూడా మనం మన హక్కుల్ని ప్రశ్నిస్తాం. అయితే హక్కుల్ని ప్రశ్నించాలంటే ఫస్ట్ మనము మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి అందరూ ముందుకు వచ్చి మే 13న వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ఓటర్ అవగాహన సదస్సుని నిర్వహిస్తున్న రాజమండ్రి రూరల్ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి సిబ్బంది మొత్తంకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మనకి ఎలక్షన్ 13 మేన ఫిక్స్ చేయడం జరిగింది. గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన తేదీల ప్రకారంగా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అయితే ఎంతో కష్టపడి ఎన్నో ఏర్పాట్లు చేసినా కొంతమంది ఓటర్లు, ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఉన్న ఓటర్స్ దాన్ని ప్రాపర్గా వినియోగించుకోలేకపోతా ఉన్నారు. ఓటర్లో చైతన్యం తీసుకురావడం చాలా ఇంపార్టెంట్. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చూసుకుంటే మాకు లాస్ట్ టైం ఎలక్షన్స్లో, జనరల్ ఎలక్షన్స్లో కేవలం 73% మాత్రమే ఓటింగ్ శాతం నమోదైంది. అయితే జిల్లాలో 76% నమోదైంది.
అర్బన్ ఏరియా పార్ట్లో మాకు 46 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ అర్బన్ ఏరియా పార్ట్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ బైక్ ర్యాలీ చేస్తూ ఉన్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్లు అందరూ కూడా ఎన్నికల్ని ఉపయోగించుకొని వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. అలాగే ఖచ్చితంగా ఆ రోజు ఒక సెలవు దినంగా పరిగణించకుండా ఆ రోజు వాళ్ళ యొక్క బాధ్యత కలిగినటువంటి తేదీగా వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు ఓటు వినియోగించుకోవాలనేది వాళ్ళకి తెలియచేయడం కోసం ఈ స్వీప్ యాక్టివిటీ చేస్తున్నాము గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. సో దీన్ని అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ తదుపరి మన గౌరవ ఎస్పీ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఓటర్స్ ఎడ్యుకేషన్ అండ్ పార్టిసిపేషన్ గురించి రాజమండ్రి రూరల్ ఏసీ తరపు నుంచి జేసీ గారు ఈ బైక్ ర్యాలీని ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో జేసీ గారు ఆల్రెడీ చెప్పినట్టు ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం సో ఓటర్స్ టర్న్అవుట్ అనేది పెంచడం. సో దానికి తగ్గట్టుగా పోలీస్ తరపు నుంచి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ అన్ని రకంగా చేయడం జరిగింది. సో మీరందరూ చూస్తూ ఉంటారు, already Central Industrial Security Force CISF తరపు నుంచి జిల్లాల అన్ని ఎక్కడెక్కడ వల్నరబుల్ పాకెట్స్ అని ఉన్నాయి, ఎక్కడ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఎక్కడ ప్రీవియస్ ఇన్సిడెంట్స్ జరిగి ఉన్నాయి, సో అన్ని ఏరియాస్ కవర్ చేస్తూ పోలీస్ ఫ్లాగ్ మార్చెస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో that పబ్లిక్లో ఎటువంటి భయం లేకుండా వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి ఓటింగ్ చేయాలనే ఉద్దేశంతో, దాంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి డబ్బు కానీ మద్యం కానీ దీని ఇన్ఫ్లుయెన్స్కి అవకాశం లేకుండా కంటిన్యూస్గా సీజర్స్ కూడా చేయడం జరుగుతుంది. సో మా రిక్వెస్ట్ ఒకటే, సో పబ్లిక్ అందరూ కూడా ఎటువంటి భయం లేకుండా అందరూ కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున with good percentage, last time కంటే ఎక్కువ పర్సంటేజ్తో అందరూ ముందుకొచ్చి ఓట్ చేయాలని కోరుకుంటూ.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.